Hello friends, welcome back to our channel. Friends, మనకు TGPSC నుంచి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి వీడియోలు అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇది మనకు TGPSC యొక్క అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ మనకు స్టార్టింగ్లో కనుక చూసినట్లయితే రీసెంట్గా కండక్ట్ చేసినటువంటి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా DAO divisional account officer ఉద్యోగాలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేశారు. దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో దీనిలో ముఖ్యంగా ఈ ఎగ్జామ్స్కి సంబంధించి మనకు CBRT విధానంలో కండక్ట్ చేశారు కదా. సో ఎంతమంది అటెండ్ అయ్యారనేటువంటి డీటెయిల్స్ దీనిలో మనకి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ చూసినట్లయితే సో మనకు 2 ఎగ్జామ్స్ కండక్ట్ చేశారు. ఒకటి వచ్చేసి మనకు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్, అది వచ్చేసి 24th నుంచి 29th మధ్య జరిగింది. అదేవిధంగా DAO exam అనేటువంటిది 30th నుంచి మనకి ఈ రోజు వరకు అయితే జరగడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇక్కడ మనం మొదటగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి చూసినట్లయితే సో ఇక్కడ మార్నింగ్ సెక్షన్కి సంబంధించినటువంటి షిఫ్ట్కి సంబంధించి మొత్తం 56% అటెండ్ అయినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. 56.92% అయితే అటెండ్ అయ్యారంట. అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్ కండక్ట్ చేసినటువంటి పేపర్ 2కి సంబంధించి చూసినట్లయితే 56.94 మెంబర్స్ అటెండ్ అయినట్లు ఇక్కడ మనకి ఇది హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డివిజనల్ అకౌంట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు మార్నింగ్ సెషన్కి సంబంధించి ఇక్కడ పేపర్ 1 సంబంధించి 34% అటెండ్ అయినట్లు ఇచ్చారు. అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్కి సంబంధించి 33.72, అంటే టోటల్గా అన్ని షిఫ్ట్లకు సంబంధించి ఇక్కడ మనకు 30th నుంచి 4th వరకు జరిగినటువంటి అన్ని షిఫ్ట్లకు సంబంధించి యావరేజ్గా మనకు ఇంత పర్సెంటేజ్ అయితే అటెండ్ కావడం జరిగింది. అయితే వీటికి సంబంధించి ఇక్కడ మనకు డే వైజ్గా కూడా ఇవ్వడం జరిగింది అనమాట. సో 24th రోజు ముఖ్యంగా ఇక్కడ మనం హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగాలు కనుక చూసినట్లయితే షిఫ్ట్ 1 అండ్ షిఫ్ట్ 2 అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. 24th రోజు మనకు జూన్ 24th రోజు ఎంతమందికి హాల్ టికెట్స్ ఇచ్చారు, అంటే ఆ రోజు ఎంతమందికి ఎగ్జామ్ ఉంది, ఆ రోజు ఎంతమంది ప్రజెంట్ అయ్యారు, ఎంతమంది ఆబ్సెంట్ అయ్యారు అండ్ ఆ రోజు యొక్క పర్సెంటేజ్ ఇచ్చారు. అదేవిధంగా షిఫ్ట్ 2కి సంబంధించి ఇట్లా మనకు డే వైజ్ కూడా మనకు ఈ ఏది హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉద్యోగాలు కావచ్చు, అదేవిధంగా డివిజనల్ అకౌంట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి పర్సెంటేజ్ ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇక్కడ 33% వచ్చేసి మనకు డివిజనల్ అకౌంట్ ఆఫీసర్ ఉద్యోగాలకైతే అటెండ్ కావడం జరిగింది. 56.94 అంటే అప్రాక్సిమేట్లీ 57% అనేటువంటిది ఈ హాస్టల్ వెల్ఫేర్ ఉద్యోగాలకు సంబంధించిన దానికైతే అటెండ్ అయినట్లు ఇక్కడ మనకు TGPSC యొక్క వెబ్ నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది మనకు TGPSC నుంచి ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు చాలా తక్కువ ప్రైస్కే యూస్ఫుల్ కంటెంట్ అయితే అందిస్తున్నాం. ముఖ్యంగా TGPSCకి సంబంధించినటువంటి గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ అనేది లాంచ్ చేసాం. జస్ట్ 299 రూపీస్కి మనం తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ప్రశ్నలతో సహా వాటికి సంబంధించినటువంటి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అంటే టెక్స్ట్ ఎక్స్ప్లెనేషన్తో కూడిన టెస్ట్ సిరీస్ అందిస్తున్నాం. ఇంకా అవే కాకుండా కరెంట్ అఫైర్స్ సంబంధించి ఇప్పుడు 99 రూపీస్కి అందించడం జరుగుతుంది. 6 months PDF అనేటువంటిది. కావాలనుకున్నవారు యాప్ డౌన్లోడ్ చేసుకుని వాటిని ఒకసారి చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you everyone.